ఇక్కడ సాల్వ దంతవక్త్రుల వధ గురించి అండి. భారత యుద్ధం కూడా ఇందులో వస్తుంది. ఈ రుక్మిణి స్వయంవరంలో శ్రీకృష్ణుని ఎదిరించి ఓడిపోయి ఉంటారు కొంతమంది. అందులో ఈ సాల్వ భూపతి ఒక్కడండి. సాల్వ రాజు అంటారు. కృష్ణుని ఎదిరించి ఓడిపోయి పగబట్టి ఉంటాడనమాట. ఎట్లయినా పట్టుదలతో యాదవులనంతా నాశనం చెయ్యాలని ప్రతిజ్ఞ చేసి ఉంటాడు. మరి ఏం చేస్తున్నాడు? ఊరికి ప్రతిజ్ఞ చేసి ఊరుకున్నాడు అంటే కాదండి, చాలా కష్టపడ్డాడట, తపస్సు చేసినాడట. ఒక సంవత్సరం కాలం తపస్సు చేసినాడటండి పరమశివుణ్ణి గురించి. ఎట్లా తపస్సు చేసినాడంటే ప్రతిరోజు ఒక పిడికెడు ధూళి అంటే మట్టిని తిన్నాడట, ఇంకేం తినలేదట. ఒక పిడికెడు మట్టిని తింటూ అదే ఆహారంగా తీసుకుని పరమశివుని గురించి ఘోరంగా తపస్సు చేసినాడట. స్వామి సాక్షాత్కరించినాడు. వరం ఇస్తానంటే ఏం వరం కావాలో కోరుకోమంటే ఇతను ఏం అడిగినాడంటే, నాకు ఉండడానికి ఒక చిన్న పట్టణం కావాలి. అది ఎట్లా ఉండాలి అంటే మొబైల్ హౌస్ అంట. నేను ఎక్కడికన్నా వెళ్ళాలనుకుంటే అది ఎగరాలి, అలా ఎగిరి వెళ్ళాలి, నేను ఇంకొకరికి కనిపించకూడదు, అట్లాంటిది కావాలని అడిగినాడు. అంటే ఇప్పుడు దాన్ని ఒక మొబైల్ విమానం అనుకోండి. నాకు ఉండడానికి ఒక చిన్న పట్టణం కావాలి, దాంతో సహా ఎక్కడన్నా వెళ్ళాలనుకుంటే నేను ఇంటితో సహా అలా పైకి లేచి వెళ్ళిపోవాలి, ఎవరికి కనబడకూడదు, ఇన్ని రకాలుగా ఉండే అట్లాంటిది కావాలని కోరుకున్నాడండి. పరమశివుడు ఏం చేసినాడంటే మయునితో అట్లాంటి ఒక ఇల్లును తయారు చేపించినాడండి. ఇల్లు అని కాదు, పట్టణము అంటారు. ఒక పట్టణాన్ని నిర్మించి ఇమ్మన్నాడు. మయుడు ఏం చేసినాడంటే, ఇందాక చెప్పుకున్నాం ఎవరు మయుడు, మండోదరి యొక్క తండ్రి. పూర్తిగా లోహముతో సౌభకం అనే ఒక పట్టణాన్ని నిర్మించి ఇచ్చినాడు. దానికి సాల్వుడు చాలా సంతోషపడి తన సైన్య సమేతంతో ఆ విమాన సహాయంతో కృష్ణుడు అక్కడ లేనిది చూసుకొని, అంటే ద్వారకలో లేనిది చూసుకొని ఆ ద్వారకా నగరం పైన దండెత్తి పోయినాడండి. అంటే వీళ్ళు ఇంత కష్టపడి ఒక పిడికెడు మట్టి మాత్రమే తిని అంత తపస్సు చేసినారంటే ఇక్కడ అసురులకు దేవతలకు అదేనండి తేడా. అంటే వీళ్ళు ఎంతసేపు వేరే వాళ్ళ నాశనం కోరి తపస్సు చేస్తారు, కఠినమైన తపస్సు. అట్లాంటిది చేసి ఏం కోరుకుంటారు అంటే ఇప్పుడు ఇవేవేవో కావాలనుకున్నాడు. ఎందుకు అంటే యాదవులను నాశనం చేయాలి అని. అతను లేని సమయంలో అక్కడికి వెళ్ళినాడండి. ఇంద్రప్రస్థంలో ఉన్నాడు అప్పుడు కృష్ణ పరమాత్మ. అక్కడికి పోయినాడు. పోయి ఏం చేస్తున్నాడు అంటే కోట గోడలన్నీ పడగొట్టాడండి, గోపురాలన్నీ పడగొట్టాడు, భవనాలన్నీ పడగొట్టాడు. అంటే అది మాయా విమానం అన్నమాట. ఎవరు చేస్తున్నారు కూడా ఒకసారి కనిపించదు.
ఒక్క నిమిషం కనిపిస్తుంది, ఒక నిమిషం కనిపించదు. ఇట్లా ఉందన్నమాట ఆ సౌభకం అనే ఒక అతని విమానం కం పట్టణం. అన్ని సరస్సులన్నీ పాడు చేసినాడండి, ఉద్యానవనాలన్నీ పాడు చేసినాడు, బంగారపు ధనరాశులన్నీ కొల్లగొట్టినాడు. ఎవరు? సాల్వుడు. ఇన్ని పనులు చేసినాడు. పెద్ద పెద్ద బండరాళ్ళు, చెట్లు తెప్పించి పైనుంచి అవన్నీ వేపించినాడండి. విమానం నుంచి కింద పడవేసేవాడు అనమాట. ఇట్లా ఉంది చూడండి వీడి దుర్మార్గం. అప్పుడు ఏం చేసినాడంటే ప్రద్యుమ్నుడు, కృష్ణ పరమాత్మ యొక్క కొడుకు, సేనతో వెళ్ళి ఎదిరించినాడండి. అతనికి సహాయంగా ఇంకా కొంతమంది సాంబుడు, ఇంకా మిగిలిన వాళ్ళు గదుడని, భానువిందుడని, ఆ కృష్ణ పరమాత్మ యొక్క పిల్లలు వాళ్ళంతా వెళ్ళినారు. అక్రూరుడు వెళ్ళాడు, కృతవర్మ వెళ్ళినారు, మిగిలిన యాదవ వీరులంతా వెళ్ళినారు. ఈ సాల్వుడు ఇట్లంతా దురాగతాలు చేస్తుంటే ఆ రెండు సైన్యాలు బాగా యుద్ధం చేసినాయటండి. ఇక్కడ కృష్ణ పరమాత్మ లేడు, వీళ్ళు చేస్తున్నారు. ఎట్లా పోరాడుతున్నారంటే దేవదానవుల యుద్ధం అంత గొప్పగా యుద్ధం చేస్తున్నారట వీళ్ళు. సాల్వ సేనను బాగా నష్టపరిచినారు వీళ్ళు. సాల్వుని ఏం చేయలేదు, ఎందుకంటే వాడు మాయతో యుద్ధం చేస్తున్నాడు. సాల్వ సేనను బాగా నష్టం పెట్టినారు. 27 రోజులు అహోరాత్రం యుద్ధం జరిగిందటండి. మనం ఇందాక ఫస్ట్ శ్లోకంలో చెప్పుకున్నామే సప్తవింశతి ఆహాంతం అని, అంటే 27 రోజుల పర్యంతం జరిగింది. ఈ సాల్వుడు ఏం చేస్తున్నాడంటే తన విమానం సౌభకము అని దాని పేరు, ఆ సౌభక విమానంతో ఎన్నో మాయ ప్రయోగాలన్నీ చేస్తున్నాడండి. చేసి వీళ్ళని తికమక పెడుతూ ఉన్నాడు అనమాట. అంటే నాకు ఇష్టమైతే కనబడాలి, ఇష్టం లేకపోతే కనబడకూడదు, అట్లంతా వరం కోరుకున్నాడు కదా. కనిపిస్తూనే వీళ్ళు బాణప్రయోగం చేస్తేనే అది కనిపించదండి. అట్లా తికమక పెట్టినాడు అనమాట. ఒకే విమానము అనేక చోట్ల కనిపించేది, మళ్ళీ అసలు కనబడకుండా వెళ్ళిపోయేది అనమాట. కనబడలేదు అనుకునే లోపల ఆ విమానం దగ్గరకు వచ్చి వీళ్ళ సైన్యం పైన అస్త్రాలన్నీ కురిపించేది. వీళ్ళు యాదవ వీరుల చాలా గొప్పవాళ్ళు, వీళ్ళు మంచి శౌర్యవంతులు. కానీ ఆ సాటి లేని శౌర్యంతో పోరాడినా కూడా ఈ సాల్వుని మాయలు వాళ్ళకి చాలా ఇబ్బంది పెట్టినాయి, చికాకు పెట్టినాయి. ఇట్లాంటి సమయంలో కృష్ణ పరమాత్మ ఇంద్రప్రస్థం నుంచి తిరిగి వచ్చినాడు. వస్తూనే ఇంకా పొలిమేరల్లోనే చూశాడండి, పరిస్థితి గ్రహించినాడు. ఎట్లా ఉందట, అంత నాశనం చేసేస్తున్నారు అనమాట. అంటే కోట గోడలన్నీ పడగొట్టేస్తున్నారు, గోపురాలు, భవనాలు, పెద్ద పెద్ద భవనాలన్నీ పడగొట్టారు, ఎక్కడ ఉన్న చెట్లు అవన్నీ కూడా విరిగి పడి ఉన్నాయటండి. మనం ఆల్రెడీ చెప్పుకున్నట్లు కృష్ణుడు పరిసర ప్రేమి, ప్రకృతి ప్రేమి. ఆ ప్రకృతిని అంత విధ్వంసం చేసి చూసి చాలా కోపం వచ్చిందట కృష్ణ పరమాత్మ. బావులన్నీ తవ్వించి ఎక్కడ చూసినా మంచి వసతి పెట్టి అలా చేస్తుంటే ఆ బావులలోకి పెద్ద పెద్ద బండరాళ్ళు వేయించినాడంటండి.
అన్ని పడగొట్టేస్తున్నాడు. ఉద్యానవనాలు, ఉపవనాలు అన్ని కూడా విరిగి విరిగి పడిపోయినాయట. ఎక్కడ ఏమి లేకుండా ధ్వంసం చేసేస్తున్నాడు సాల్వుడు. అప్పుడు ఈయన ఏం చేస్తున్నాడంటే ఒక శపథం తీసుకున్నాడు. ఏమని? ఆ సౌభకం అనే విమానాన్ని పడగొట్టే వరకు నేను ద్వారకలోకి రానని చెప్పి స్వామి శపథము పూని బలరాముణ్ణేమో ఆ ద్వారకా నగర రక్షణకు పంపించి తాను రంగంలోకి దిగినాడటండి. నెక్స్ట్ అమ్మ ఇంకోసారి మొదటి శ్లోకంలో భైష్మి అని వచ్చింది కదండి, అంటే రుక్మిణీదేవి గురించి, భీష్మకుని కుమార్తె గురించి, అది భైష్మి వివాహం. మనం ఇంకొక కళ్యాణ ఘట్టంలో యాజ్ఞసేని అని చెప్పుకున్నాం. యాజ్ఞసేని అంటే ద్రౌపదీదేవి, ఇక్కడ భైష్మి అంటే రుక్మిణీదేవి. ఇక్కడ ఏమైందంటే ప్రద్యుమ్నుడు వచ్చి బాగా అతనితో పోరాడతాడండి. అప్పుడు అతని ఆమంతుడు అంటే మంత్రి అనమాట, ప్రధాన మంత్రి అయిన ద్యుమంతుణ్ణి ఎదిరిస్తాడండి. ఎదిరించి అతనికి రైట్ హ్యాండ్ అనమాట సాల్వుడికి. 4 బాణాలతో ద్యుమంతుడి రథాశ్వాలన్నిటినీ, తర్వాత ఒకే ఒక బాణంతో ఆ రథ సారథిని చంపేస్తాడనమాట. ఇంకొక బాణంతో ద్యుమంతుని శిరస్సును ఖండించేస్తాడు. వీళ్ళంతా కూడా అంటే యాదవ వీరులంతా గొప్పవాళ్ళు అనమాట. వీళ్ళంతా దైవాంశ సంభూతులు. వీడేం చేస్తున్నాడు, మాయతో ఆ విమానంతో యుద్ధం చేస్తున్నాడు కదా. కృష్ణ పరమాత్మ వచ్చినాడు, ఈ పరిస్థితి అంతా చూసినాడు. అక్కడ చూస్తే దుశ్శకునం రాజసూయ యాగంలో కనపడింది, శిశుపాలుడు వధింపబడినాడు. ఆ తర్వాత ఎన్నో దుశ్శకునాలు కనిపించే చూసి కృష్ణుడు వాళ్ళందరికీ చెప్పి నేను వెళ్లాల్సిన పనుందని ద్వారకకు వచ్చినాడు. అతనికి కృష్ణ పరమాత్మకు మనసులో అనిపిస్తోందట, శిశుపాలుని పక్షానికి చెందిన వాళ్ళు ద్వారకను ధ్వంసము చేసి ఉండవచ్చు అని అనిపిస్తుంది. ఈ దుశ్శకునాలన్నీ దానివల్లే కనిపిస్తున్నాయని వస్తూనే చూసినాడు. ఈ బీభత్సం సృష్టించినాడు. బలరాముని పంపించి తన సారథితో, దారుకుడు అండి సారథి పేరు దారుకుడు, అతనికి చెప్తాడనమాట, వెళ్ళు, నువ్వు ఎక్కడికి తీసుకెళ్తావు అంటే నేను ఎక్కడికి తీసుకెళ్ళమంటే అక్కడికి నా రథాన్ని ఫస్ట్ తీసుకెళ్ళమని చెప్తాడు. గరుడ ధ్వజం ఉంటుంది ఆ రథం పైన. ఆ రణరంగంలో ఆయన ప్రవేశించే చూసి ఎదుటి సేన భయపడిపోయినారటండి. దాదాపు చాలా సైన్యాన్ని వీళ్ళు చంపేసినారు కృష్ణ పరమాత్మ యొక్క పిల్లలు. కానీ ఇంకా మిగిలి ఉంది ఆ సేన అంతా కంగారు పడ్డారంట. యుద్ధ రంగంలో ఈ దారుకుడు కూడా ఏం చేస్తున్నాడంటే రథ సారథి అండి, ఆ దారుకుని పైకి వాళ్ళు ఒక శక్తిని ప్రయోగించినారట.
దాన్ని చూస్తే ఆ శక్తిని కృష్ణుడు ముక్కలు ముక్కలు చేసేస్తున్నాడు అనమాట. తర్వాత ఆ సాల్వుని పైన యుద్ధానికి పోయినాడు కృష్ణ పరమాత్మ. ఆ సౌభం అనే విమానంలో ఉన్నాడు అతను. తన బాణజాలంతో పైనుంచి కని కనిపించకుండా వేస్తూ ఉన్నాడండి. కృష్ణ పరమాత్మ యొక్క ధనస్సుతో బాగా అట్లా ఆయన యుద్ధరంగంలో ఉన్నది చూసి ఆ ఎడమ భుజాన్ని తన బాణంతో కొట్టినాడట సాల్వుడు. ఆయన చేతి నుంచి ఆ ధనస్సు కింద పడిపోయిందటండి, శారంగం అనే ధనస్సు. అది అసలు ఎవరు ఊహించలేదట. అంటే అట్లా స్వామి చేతి నుంచి కిందకి ఎట్లా పడిపోతుంది అని. ఎందుకు వాడికి కోపము అంటే, రుక్మిణీదేవి నీకు చెందవలసింది కాదు, ఆమెను అపహరించినావు నువ్వు. ధర్మరాజు యొక్క యాగసభలో శిశుపాలుడు ఏమరపాటుతో ఉంటే వాని పొట్టను పెట్టుకున్నావు, అంటే వాడిని చంపేసినావు. నిన్ను నేను చంపేస్తాను ఎట్లయినా, అంటే మా వాళ్ళనందరినీ సంహరించినావు, ప్లస్ రుక్మిణీదేవిని నువ్వు తీసుకెళ్ళావు కాబట్టి నిన్ను చంపేస్తాను. ఈ రకంగా అక్కడ పోయి ఆ యుద్ధం చేస్తూ ఉంటే ఇంకా ఏం చేసినాడు అంటే ధనస్సు కింద పడేటట్టు చేసినాడు మాయతో. తర్వాత కృష్ణ పరమాత్మ ఎప్పుడైతే అటాక్ చేస్తాడో అతను ఒక్క సెకండ్ ఏం చేస్తాడంటే వసుదేవుడు కనపడేటట్టు చేస్తాడండి కృష్ణుడికి. వసుదేవుడు కనపడేటట్టు చేసి ఆ వసుదేవుని సంహరించినట్లు చూపిస్తాడు. చూపించి తన విమానంలోకి వెళ్ళిపోతాడు. అది అంటే అతను వరం పొందినాడు కదా, ఆ వర ప్రభావం వల్ల ఒక మాయా వసుదేవుడు అక్కడ కనిపించినట్టు, ఆ మాయా వసుదేవుణ్ణి ఇతను సంహరించినట్లు కనిపిస్తుంది. కృష్ణ పరమాత్మ ఒక్క నిమిషం ఖిన్నుడైనట్టు కనిపిస్తాడటండి. ఆయన నటనా సూత్రధారి. మనం ఊరికే చదువుకుంటున్న మన చిన్న మనసుకే అర్థమవుతుంది అతను ఎంత నటన చేయగలడని. అందరు కనిపించే దానికోసం అతను ఖిన్నుడైనట్టు కనిపిస్తాడట. కానీ అది కాదని, అంటే తన తండ్రి కాదు వసుదేవుడు మాయ చేసినాడని తెలుసుకుంటాడు. ఎందుకంటే ఈయన అఖండ జ్ఞానానంద స్వరూపుడు కదా, మాయాతీతుడు కదా, ఆయనకు తెలుస్తుంది ఇది వీడు మోసం చేస్తున్నాడు అని. అంటే కృష్ణ పరమాత్మను వెనకంజ వేయించడానికి అతని తండ్రిని తెచ్చి సంహరించినట్టు చూపిస్తాడు అనమాట. అంటే వసుదేవుడిని తీసుకొచ్చి వసుదేవుడు తల నరికినట్టు కనిపిస్తాడంట. మాయా వసుదేవుని సృష్టించి అతన్ని సంహరించినట్లు, సంహరిస్తూ విమానంలోకి తీసుకుపోయినట్టుగా కనిపించేటట్లు ఒక మాయ చేస్తాడు సాల్వుడు. ఇంకోసారి, తావత్వం రామశాలీ త్వరితముపగతః ఖండిత ప్రాయ సైన్యం సౌభేషంతం న్యరుంధాః సచకిల గదయా శార్గమభ్రంశయత్ తే.
మాయా తాతం వ్యహింసీదపి తవ పురతః తత్వయాపి క్షణార్థం నాజ్ఞాయీత్యాహురేకే తదిదమవమతం వ్యాస ఏవన్యషేధీత్. చూసి సాల్వుడికి గర్వమైందండి. అంటే అతని చేతిలోని ధనస్సును నేను పడగొట్టాను కదా అని అతన్ని దుర్భాషలాడుతున్నాడు. మూఢుడా అని పిలుస్తున్నాడు కృష్ణ పరమాత్మ. యాదవుడా, మూఢుడా, నీతి నియమం లేనివాడా నువ్వు, శిశుపాలునికి కాబోయే భార్యను ఎత్తుకుపోయినావు, అంతేకాకుండా నిండు సభలో అతన్ని చంపేసినావు. నిన్ను నేను చంపి నా మిత్రుడి ఆత్మకు ఆనందం కలిగిస్తాను, నా మిత్రుని రుణం తీర్చుకుంటానని చెప్పి దుర్భాషలు మాట్లాడుతున్నాడు. కృష్ణ పరమాత్మ ఒకటే మాట చెప్పినాడు, నీ అంతం సమీపించింది, నువ్వు అది తెలుసుకోలేకపోతున్నావు అని చెప్తూ తన గదను ప్రయోగించినాడటండి. ఆ గద సాల్వుడి మెడను గాయపరిచింది అనమాట. సాల్వుడు సౌభకంతో సహా మాయమైపోయినాడు. వాడి మెడకు గాయమైంది, విమానము కనబడలే, సాల్వుడు కూడా కనబడలే. అప్పుడు అనుకోకుండా ఒక వ్యక్తి వచ్చినాడు అనమాట కృష్ణుడి దగ్గరికి. వచ్చి నీ తండ్రిని సాల్వుడు బంధించినాడు, ఈ విషయం నీకు తెలియజేసి నీ తండ్రిని రక్షించమని దేవకీదేవి నీతో చెప్పమని చెప్పింది అని వచ్చి చెప్తాడండి. ఒక అజ్ఞాత వ్యక్తి వచ్చి చెప్తాడు. ఎవరు దేవకీదేవి? తల్లి. వసుదేవుడు ఎవరు? తండ్రి. నీ తండ్రిని అతను బంధించినాడు, నీ తండ్రిని కాపాడమని దేవకీదేవి నీతో చెప్పమనింది అని చెప్పి ఒక వ్యక్తి వచ్చి కృష్ణ పరమాత్మతో చెప్తాడనమాట. కృష్ణుడు ఆశ్చర్యాన్ని నటిస్తాడట. బలరాముడి రక్షణలో ఉన్న ద్వారకా నగరం నుంచి వసుదేవుణ్ణి అపహరించడము దుర్లభం, అసలు అసాధ్యము, ఎట్లా జరిగిందని ఆలోచిస్తూ ఉన్నాడట. అట్లా అతను ఆలోచనలో పడాలి, యుద్ధం చేయకూడదనేది సాల్వుడి మాయ. వెంటనే ఏం చేస్తున్నాడు, మాయా వసుదేవుణ్ణి కృష్ణుడికి చూపిస్తూ ఉన్నాడు. విమానం కనపడింది సడన్ గా, ఒకసారి కనిపిస్తుంది, ఒకసారి కనిపించకుండా పోతుంది కదా ఆ విమానం. ఆ విమానంలో వసుదేవుణ్ణి కృష్ణునికి చూపిస్తూ ఉన్నాడు పైనుంచి, ఇదిగో నీ తండ్రి నీ ఎదుటే ఉన్నాడు, వీడి శిరస్సును ఖండించేస్తాను, నీకు చేతనైతే రక్షించుకో అని చెప్తూ ఆ వసుదేవుని శిరస్సు ఖండించి విమానం ఎక్కి మళ్ళీ మాయమైపోయినాడండి. ఎవరు? సాల్వుడు. కృష్ణుడు మానవ అవతారం ఎత్తినందుకు ఒక్క క్షణం మమకారానికి లోనైనట్టు కనిపించినాడట. కానీ ఈ లోపల స్తుతిస్తూ ఉన్నారంట ఋషిమునులు పైనుంచి. ఏమని, నీవు మాయా, నీ యొక్క మాయ వల్ల నీ నామస్మరణతో అందరూ దుఃఖంలో ఉన్న జనాలందరూ వాళ్ళ మోహాన్ని పోగొట్టుకుంటారు, అటువంటి నిన్నే నీ మాయ మోహపెట్టిందా స్వామి అని వాళ్ళు స్తుతించడం ఈయన చెవిన పడిందటండి. అటు ఇటు చూస్తే ఇంతకుముందు వచ్చి మాట్లాడిన అజ్ఞాత వ్యక్తి కనపడలేదు, వసుదేవుని శరీరం కూడా కనపడలేదట. ఇది సాల్వుడి మాయ అని గ్రహించినాడు ఆయన. తన గదను సౌభకం మీదికి విసిరినాడటండి.
అంతవరకు అతను యుద్ధం చేయనిచ్చినాడు. ఇప్పుడు ఆ గదని విసిరేటప్పటికీ అది ముక్కలు ముక్కలే సముద్రంలో పడిపోయిందట ఆ విమానం. ఆ విమానం పడిపోయేటప్పటికి సాల్వుడు కూడా నిరాశ్రయుడై శక్తిహీనుడై నేల మీద పడిపోయినాడు. అయినా లేచి మళ్ళీ వజ్రాయుధం లాంటి తన గదను పైకెత్తి కృష్ణుని మీదికి రాబోయినాడట. కృష్ణుడు వాని చేతిని ఖండించి చక్రాయుధంతో శిరస్సును ఖండించినాడట. ఈ రకంగా సాల్వుడి వధ జరిగిందనమాట. మనం ఎప్పుడు వధతో ముగించకూడదు. మళ్ళీ వెనక్కి వచ్చి వెనక శ్లోకం చెప్పి క్లోజ్ చేస్తాం.